చూసుకుంటున్నారు కదా అండి, ఎంత మంచి డిఫరెంట్ ప్యాటర్న్, అది కూడా ఫ్రాక్ లోనండి. చాలా మంచి డిజైన్స్ వచ్చేసింది. ఇందులో రిమైనింగ్ కూడా కలర్ ఆప్షన్స్ ఉంది, కాల్ చేసేయండి. ఇంకొకటి డిజైన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇది మొత్తం కూడా మనకి నెక్ ప్యాటర్న్ లో చాలా మంచి డిజైన్స్, ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. సో ఇదంతా మనకి ప్రింటెడ్ వస్తుంది. టోటల్ గా ఆల్ ఓవర్ ఇది మనకి త్రీ పీస్ వస్తుంది. మరి చూసుకుంటున్నారు కదా అండి, ఫటాఫట్గా ఈ వీడియో మొత్తం కూడా చూసేసి మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా, ఎందుకు అని అంటున్నాను తెలుసా, కుర్తీస్ కలెక్షన్స్ అండి. కుర్తీస్ కలెక్షన్స్లో చాలా డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చేసింది. మరి మీరైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి కుర్తీస్ కలెక్షన్స్. ఒక శాంపుల్ చూపిస్తాను. మన దగ్గర ఇక్కడ ఏ లైన్ కుర్తీలోనూ చాలా మంచి ప్యాటర్న్స్ వచ్చేసిందండి. సో ఇక్కడ మనకి సమ్మర్ సీజన్లో సమ్మర్ కలెక్షన్స్ అని చెప్పవచ్చు. చూస్తున్నారా, ఇలా మనకి ప్యూర్ కాటన్, అది కూడా మనకి స్లీవ్లో కూడా ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి డిజైన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్లోరల్లో వస్తుంది. అండ్ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. మనకి ప్రాపర్గా విడ్త్ మొత్తం లెంత్ కూడా ఉంటుంది. అయితే దీంట్లో మనకి ప్రతిదానికి కూడా సైజెస్ ఆప్షన్స్ ఉంటుంది, అలాగే కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో ఇది కూడా చూసుకోండి. ఇది కూడా ఇదేమో చాలా అంటే ఇది ఫ్రాక్ మోడల్ వచ్చేసింది, టోటల్గా ఫుల్ లెంత్ ఉంది. సో ఇక్కడ మొత్తం కూడా మనకి నెక్ దగ్గర నుండి కుర్తీ లెంత్ మొత్తం కూడా మనకి బటన్స్ తోటి వచ్చేసిందండి. అండ్ మీకు కనుక మన దగ్గర నుండి చాలా ఇంకా డిజైన్ చూడాలనుకున్నా, అలాగే ఇక్కడ కొత్త కొత్త వెరైటీస్ ఎప్పటికప్పుడు మేము మేమైతే వీడియో ద్వారా మీకు తీసుకొస్తున్నాము. అయితే మరి మీరు ఇలానే వీడియో ద్వారా చూసేసి మీ బిజినెస్లో కొత్త కలెక్షన్స్ అనేది తీసేసుకొని మంచి సేల్స్ జరుపుకోవాలనుకున్నా కూడా మీకు ఇలాంటి వీడియోస్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. అందుకే మరి ఒకవేళ మీరు ఇంట్రెస్టెడ్ అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది కూడా చూడొచ్చు. ఇది మనకి ఏంటంటే వెస్ట్రన్ వేర్ టైప్ ఉంటుందండి. ఎలా అంటారా, ఇది మనకి కఫ్తాన్ మోడల్ వస్తుంది. లైక్ ఏంటంటే మనకి లోపల లైనింగ్ వస్తుంది, పైనుండి వేసుకోవడానికి ఇలా మనకి ఇలా ఉంటుందండి. దీన్ని ఎలా అంటే మనకి అదొకటి ఉంటుంది, నాకు గుర్తొస్తలేదు. సో ఇది బెలూన్ టైప్ ఉంటుంది, కానీ దీని నేమ్ వచ్చేసి డిజైన్ నేమ్ వచ్చేసి మనకి కఫ్తాన్ అంటారు. ఇందులో మనకి బాటమ్ కూడా ఉంటుంది. మొత్తం టోటల్గా త్రీ పీస్ ఆప్షన్, అంటే దుపట్టా కాదు, త్రీ పీస్ వస్తుందండి. మళ్ళీ లోపల కుర్తీ కూడా మనకి స్లీవ్లెస్ వచ్చేసి దానిపైన మనం ఇది వేర్ చేసుకునేది ఈ కలెక్షన్స్ ఇలా ఉంటుంది. సో చూసుకుంటున్న పారాషూట్ మోడల్ అండి, పారాషూట్ మోడల్లో కూడా చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇంకొకటి ఏంటి అంటే మీకు ఇందులో డిజైన్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో చూస్తున్నారా, ఇదంతా కూడా మనకి ఇలా చూడండి, మొత్తం కూడా హెవీ డిజైన్ లేస్ తోటి ఇక్కడ మనకి బోర్డర్ లో ఇచ్చేసారండి. సో ఇది కూడా ఇలానే ఉంటుంది. అండ్ మనకి ఎలా అంటారా, ఇది స్లీవ్స్ కి ఓన్లీ ఇక్కడ దానికనే ఓపెన్ ఉంటుందండి. అండ్ రిమైనింగ్ ఇక్కడ మొత్తం కూడా మనకి స్టిచ్చింగ్ అయ్యే ఉంటుంది. సో టోటల్ గా ఇలా మనకి లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందండి. లెంత్ కూడా మనకి ఆల్ ఓవర్ గా మనకి ఫార్టీ ఫోర్ దాకా ఉంటుంది, forty three four forty four వరకు. సో ఇందులో కూడా మీకు సైజెస్ ఆప్షన్స్ అనేది చాలా ఉంటుంది, డిజైన్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. చూసుకోండి, ఇలా ప్రతిదానికి కూడా మీకు వేరియేషన్స్ చూసుకోవచ్చు. నేను only two or three collection ఇందులో కఫ్తాన్లో చూపించాను.
అయితే ఇవాళ మొత్తం కూడా మనకి ఏంటి అంటే కుర్తీస్ కలెక్షన్స్లో సింగిల్ కావచ్చు, అలాగే ఇలా మనకి షార్ట్ అంటే మనకి నార్మల్గా డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్స్ కూడా కుర్తీస్లో మనకు ఈ విధంగా ఉంటుంది. సో ఇందులో ఏంటంటే మనకి ఇందులో రిమైనింగ్ త్రీ లేదా ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇలాంటి కుర్తీస్లో మీకు సైజెస్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఇంకా కొన్ని చూపిస్తాను సింగిల్లో. ఫ్యాన్సీ అంటే ఇంతకుముందు చూపించింది ఏంటంటే డైలీ వేర్లో యూజ్ అయ్యేది. ఇదేంటంటే మనకి నార్మల్గా కాలేజ్ గోయింగ్ కానీ ఇలా మనకి ఆఫీస్ గోయింగ్ కానీ వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అయ్యే కలెక్షన్స్ అనే మనకి ఉమెన్స్కి అటు గర్ల్స్కి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. యోక్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి మల్టీ కలర్ వర్క్ ఉంటుంది. అండ్ ప్రతిదీ కూడా ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ప్రతి దాంట్లోనూ కూడా మీకు డిఫరెన్స్ అనేది మీరు చూసుకోవచ్చు. సో ఇది కూడా చూడండి, ఇది రియాన్ మెటీరియల్లో వస్తుంది, ఈ విధంగా ఉంటుందండి. చాలా వరకు అయితే మీకు ఇక్కడ అన్ని రకాల లైక్ ఏంటంటే జీన్స్ మీదకి షార్ట్ టాప్స్ దొరుకుతుంది, లెగిన్స్ మీదకి సింగిల్ కుర్తీ దొరుకుతుంది. అండ్ మనకి త్రీ పీస్ ఆప్షన్స్లో కావాలనుకున్న త్రీ పీస్ ఆప్షన్స్ ఉంటుంది, ప్లాజో పేరు ఉంటుంది. అండ్ అదే విధంగా మనకి టూనిక్స్ అంటారు కదా, ఒకటి చూపిస్తాను చూడండి. ఇలా ఇది మనకి జీన్స్ మీదకి ఇలా అంటే కొంచెం మనకి Indo western type of collections కూడా మన దగ్గర ఉంటుంది. సో ఇక్కడ మీకు ఇంకా త్రీ పీస్ ఆప్షన్స్ లేదా అంటే త్రీ పీస్ ఆప్షన్స్లో కూడా మన దగ్గర చాలా మంచి డిజైన్స్ అనేది ఉన్నాయండి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఇలా మనకి ఇలా వస్తుంది ప్రాపర్గా. ఇది కూడా మనకి త్రీ పీస్ అంటే దుపట్టాతోటి టోటల్గా వస్తుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఇది కూడా మనకి యోక్ ప్యాటర్న్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది ఒకటే డిజైన్ ప్రింట్ అనేది ఉంటుంది. ఇందులో కలర్ కూడా మనకి టూ లేదా త్రీ కలర్ ఆప్షన్స్ ఉందండి, చూసుకోవచ్చు. కానీ ప్రతిదీ కూడా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఏనండి కుర్తీస్ కలెక్షన్స్ లోను కూడా. సో ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా మంచి కలర్ ఆప్షన్స్ తోటి వీ నెక్ ప్యాటర్న్ తోటి ఇది కూడా మనకి త్రీ పీస్ లోనే వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కూడా చూసుకున్నట్లయితే స్లీవ్ కూడా లేస్ ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి ఇలా ఈ విధంగా టోటల్ ఫ్రాక్ మోడల్లో వచ్చేసిందండి. అండ్ లేస్ కూడా ఉంటుంది మనకి, కల్లి టైప్ ఆఫ్ కలెక్షన్స్ అని చూసుకోవచ్చు. ఇంకొక వెరైటీ చూసుకున్నా ఇది కూడా చూసుకోవచ్చు అండి. దీనికి దీనికి కంపేర్ చూడండి ఎంత డిఫరెంట్ ఉంది. సో మరి చూసుకుంటున్నారు కదా, ఇక్కడ మీకు బిజినెస్ చేసుకోవాలని మీకు కనుక ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఇక్కడ చాలా వరకు మీకు కలెక్షన్స్ అనేది బోలెడ్ కలెక్షన్స్ ఉందండి. మీకు ఒకవేళ కుర్తీ ఇలా డిఫరెంట్ డిజైన్స్లో కావాలనుకున్నా సో చూస్తున్నారు కదా ఈ విధంగా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ కావాలనుకున్నా, హ్యాండ్ వర్క్ కావాలనుకున్నా, ఫాయిల్ ప్రింట్లో కావాలనుకున్నా, మీకు మీకు తగ్గ బడ్జెట్లో కావాలనుకున్నా కూడా మన దగ్గర అన్ని రకాల కలెక్షన్స్ అనేది ఉంటుంది. సో మీరు కాల్ చేయడమే ఆలస్యం అండి. మన దగ్గరనైతే ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా. అఫ్ కోర్స్ ఎందుకంటే ఇప్పుడున్న ఈ రోజులలో చాలా మంది శారీస్ కంటే రెడీమేడ్ కుర్తీస్ మీదకే చాలా సేల్స్ అవుతుంది ఎవరికైనా అండి, ఇక్కడైనా అక్కడైనా సేమ్ యాజ్ యూజువల్. సో ఇంకొకటి ఏంటి అంటే మీకు కనుక మంచి కలెక్షన్స్ కావాలి, మేము కూడా మీతో టైఅప్ అయ్యి మేము కూడా బిజినెస్లో చాలా మంచిగా గ్రో చేసుకోవాలనుకున్నట్లయితే RAJ RACHHNA factory అవుట్లెట్లో మీకు మంచి కలెక్షన్స్తో పాటుగా సర్వీస్ కూడా అందిస్తుందండి. పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ ఉంది. మీరు డైరెక్ట్గా రావాలనుకున్న వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంటుంది. అండ్ తెలుగులోనే మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఎవరైనా ఈజీగా వచ్చేసి పర్చేస్ చేసుకునే అవకాశం అనేది RAJ RACHHNA factory outlet ఇస్తుందండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.